చిత్తూరు జిల్లా కాణిపాకంలో బ్రహ్మోత్సవాల్లో భాగంగా నేడు శ్రీకాళహస్తి దేవాలయం నుంచి పట్టు వస్త్రాలు సమర్పించిన కాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. ఆలయ సంప్రదాయాల ప్రకారం పూర్ణ కుంభంతో ఎమ్మెల్యే సుధీర్ రెడ్డిని పూతలపట్టు ఎమ్మెల్యే డాక్టర్ కలికిరి మురళీమోహన్, ఆలయ అర్చకులు స్వాగతం పలికారు. దేవుని దర్శనం చేసుకున్న ఎమ్మెల్యేకి వేద మంత్రాలతో వేద పండితులు ఆశీర్వాదం అందించి తీర్థ ప్రసాదాలు అందించారు. ఈ కార్యక్రమంలో కాణిపాక దేవాలయ ఈవో గురుప్రసాద్, శ్రీకాళహస్తి ఈవో అర్చకులు పాల్గొన్నారు.
అక్కడే ఉండు, కార్లోనే ఉండు, వచ్చిన తర్వాత ఫోన్ చేస్తా. Okay okay.
ఇవ్వలో వైడ్ விட்டு போன எத்தனை இங்கே போறாரு அவரு.
వైడ్ பார்க்குறோம், அவங்களுக்கு வேறு எதுவும் வேணும்.
స్వామి
கரெக்டாக స్వామి ఫోటో.
స్వామి.
కైవల్యానందరూపాయ శ్రీ గణేశాయ మంగళం. ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు, ధనధాన్య సమృద్ధిరస్తు, పునర్దర్శన ప్రాప్తిరస్తు. రాజముఖే సర్వదా దిగ్విజయమస్తు.
స్వయంభు శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని శ్రీకాళహస్తి దివ్యక్షేత్రం నుంచి జ్ఞానప్రసూనాంబ సమేత పరమేశ్వరుడు ఆశీర్వాదంగా ఆ ప్రాంతాన్ని పాలిస్తున్నటువంటి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి గారి దంపతులు అర్చక సమేతంగా అధికార సమేతంగా ఈరోజు పట్టు వస్త్రాలను తీసుకొచ్చి కాణిపాక వరసిద్ధి వినాయక స్వామివారికి సమర్పించడం జరిగింది. ఉత్సవ సాంప్రదాయాల్లో ఇదొక పరంపరగా కొనసాగుతోంది. బ్రహ్మోత్సవాల సమయంలో ఆ పార్వతీ పరమేశ్వరులు వారి కుమారుడైనటువంటి వినాయక స్వామివారికి ఈ రకమైనటువంటి ఆశీస్సులు పంపుతున్నట్లుగా ఐతిహ్యం ద్వారా మనకు అర్థమవుతోంది. కాబట్టి ఆ భాగ్యాన్ని పొందినటువంటి బొజ్జల సుధీర్ రెడ్డి గారు వారి కుటుంబం మరింత స్వామివారి కృపకు పాత్రలు కావాలని మనసారా కోరుకుంటున్నాం. అయితే ఇక్కడ ఒక సందర్భం నాకు బాగా ఆసక్తి కలిగించింది. ఇక్కడికి రాగానే మా ఆలయాన్ని మేము ఈ రకంగా అభివృద్ధి చేస్తున్నాం, చుట్టుపక్క ప్రజలను భక్తులని ఈ విధంగా ఆహ్వానిస్తున్నాం, సౌకర్యాలు కల్పిస్తున్నాం. దీనికి రాష్ట్ర ప్రభుత్వమే కాకుండా కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఈ రకంగా సహకారం ఉంటుంది, సహాయం ఉంటుంది అన్నటువంటి నాకు తెలియని ఎన్నో విషయాల్ని మా అన్న సుధీర్ గారు చెప్పడం జరిగింది. అవసరమైతే నేను నిన్ను వెంట పెట్టుకుని ఢిల్లీకి తీసుకెళ్తాను, కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆలయానికి సంబంధించి చాలా స్కీమ్స్ సెంట్రల్ గవర్నమెంట్లో మనం తెచ్చుకోవడానికి అవకాశం ఉంది అని చెప్పడం జరిగింది. వారి సహృద్భావ ఆలోచనకి నేను కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆలయం తరపున, ఈ ప్రాంత ప్రజల తరపున కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాణిపాక ఆలయాన్ని అభివృద్ధి చేయడంలో నేనేం చేయాలి, శ్రీకాళహస్తి దేవస్థానం నుంచి మీకు ఏ రకమైనటువంటి సహకారం కావాలి అన్నటువంటి ఆలోచన చేయడం అనేది ముదావహం. వారి ముందు చూపుకి, వారి స్నేహశీలతకి కూడా మేము ఇక్కడ అభినందనలు తెలియజేయక తప్పదు. ఎందుకంటే ఇప్పుడు ఎవరికి వారు పోటీ ప్రపంచంలో మేమేం చేసుకోవాలనుకున్నటువంటి ఆలోచన ఉంటున్నటువంటి సమయంలో మనం అందరం కలిసి ఏం చేయాలన్నటువంటి ఆలోచన చేయడం అనేది గొప్ప పరిణామం. వారి తండ్రి గారు కూడా ఇక్కడికి గతంలో శ్రీకాళహస్తి క్షేత్రం నుంచి పట్టు వస్త్రాలు సమర్పించి స్వామివారి కృపకు పాత్రలైనారు. వారి కుటుంబం అంతా కూడా ఈ స్వామివారి సేవలో ఉన్నటువంటి నేపథ్యం ఉంది. వారి అమ్మగారి తరపున తాతగారు కూడా ఈ ప్రాంతానికి సంబంధించి, ఈ ఆలయానికి సంబంధించినటువంటి అనేక విషయాల్లో వారందరూ కూడా పాత్రధారులు. కాబట్టి వారు అన్నట్లుగా మనకు 11వ శతాబ్దం నుంచి, చోళరాజుల కాలం నుంచి ఈనాటి ప్రజాస్వామ్య ప్రభుత్వాల వరకు కూడా ఈ ఆలయానికి, ఆలయ వ్యవహారాలకి ఇతోధికంగా సాయం చేసినటువంటి కొన్ని పేర్లను టకాటకా మనం చెప్పమంటే చోళరాజుల తర్వాత మళ్ళీ చంద్రబాబు గారినే మనం చెప్పడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఆ స్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలకి నాంది పలకడం జరిగింది. ఇంకా 200 సంవత్సరాలు మనం ఈ ఆలయాన్ని ఏ రకంగా డెవలప్ చేయాలన్నా కావలసినంత స్కోప్ని 95లో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అంత స్కోప్ని, అంత ఎలివేషన్ని ఇక్కడ క్రియేట్ చేయడం జరిగింది. నిన్న బ్రహ్మోత్సవాల సందర్భంగా అసలు ఈ గజిబిజి లేకుండా మేము ఏం చేయాలని ఆలోచించినప్పుడు చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని స్థలాలన్నింటినీ కూడా క్లీన్ చేసినప్పుడు అద్భుతమైనటువంటి ప్రదేశంగా మా కాణిపాకం కనిపిస్తోంది. గూగుల్ మ్యాప్స్ తీసి రేపు మాస్టర్ ప్లాన్లో ఏమేమి చేయొచ్చు అన్నటువంటి విషయాలను చూస్తే ఏమైనా చేయడానికి ఒక రోజుకు 1,00,000 మంది భక్తులు వచ్చినా చిన్న అసౌకర్యం కలగకుండా వారికి సకల సదుపాయాల్ని కల్పించడానికి అవసరమైనటువంటి ఆ వెసులుబాటుని 95లోనే గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, వారి కుటుంబం నుంచే వారి తమ్ముడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇవన్నీ కూడా సౌకర్యాలకి అవకాశం కల్పించడం జరిగింది. సో ఇవన్నీ చాలా వరకు కూడా ఇప్పుడు మళ్ళీ ప్రాసెస్లోకి వస్తే ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది, ఏం చేయాలైనా ముందుకు రండి, కాణిపాకం ఆలయానికి సంబంధించి మనం ముఖ చిత్రాన్ని మార్చాలి, ఖచ్చితంగా ఆలయాన్ని పలు విధాలుగా అభివృద్ధి చేయాలి, సౌకర్యాలు కల్పించాలని చెప్పి చెప్పడం జరిగింది. నాకు సుధీర్ అన్న కూడా ఒక మాట చెప్పారు, ఇక్కడ ఎమ్మెల్యేగా నీకు రావడం అదృష్టం, ఈ అదృష్టాన్ని స్వామివారు కోపగించుకోకుండా చూసుకో, స్వామివారు కోపగించుకోకుండా ఉండాలంటే వచ్చిన ప్రతి భక్తుడు చిరునవ్వుతో ఆనందంగా దర్శనం చేసుకుని వెళ్ళాలి. దానికి నువ్వు ఎంత కష్టపడతావో నాకు అనవసరం, వచ్చిన భక్తుడు ఎంత నవ్వుతూ వెళ్తున్నాడు అనేది మాత్రం అవసరం. దానికి ఏం చేస్తావో, ఎన్ని రాత్రులు పగులు కష్టపడతావో చెయ్యని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఆయన సూచనలు కూడా తీసుకుని ఖచ్చితంగా ఈ బ్రహ్మోత్సవాల సమయంలోనే కాదు, ప్రతి భక్తుడు కూడా ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తుడు కూడా ఆనందంగా సంతోషంగా స్వామివారి దివ్యమైనటువంటి స్వరూపాన్ని చూశామన్నటువంటి వారి కళ్ళల్లో ఆనందంతో బయటికి వెళ్ళే విధంగా మేము ఎప్పుడు కూడా ఇక్కడ పనిచేస్తామని, వచ్చే పాలక మండలి కూడా ఆ రకంగానే పనిచేయిస్తామని కూడా మీ అందరి ద్వారా భక్త జనానికి తెలియజేస్తున్నాం. నమస్కారం.